హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, టెట్ అన్ని కోర్సులపై 50% డిస్కౌంట్ ఇస్తున్నాము. మరి ఏ ఏ కోర్సులకు డిస్కౌంట్ ఇస్తున్నామో, వాటి యొక్క ఫీజ్ పర్టికులర్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్, ఈ ఒక్కరోజు మాత్రమే. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఏ కోర్స్ కావాలి అనుకుంటే ఆ కోర్స్ అయితే పర్చేస్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదే మన MVR ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్, ఈ వీడియోని మీకు తెలిసినటువంటి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీ వాట్సాప్ స్టేటస్లో, మీకు తెలిసిన వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, MVR నంద్యాల, 8341949272. మరి ఆఫర్స్లో ఫస్ట్ కోర్స్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే క్లాసెస్ ఎగ్జామ్స్కు సంబంధించి ఫస్ట్ 1200 రూపీస్ పెట్టాము. సో నిన్నటి వరకు కూడా 1200 రూపీస్ ఆఫర్, 1200 రూపీస్ అమౌంట్తో నిన్నటి వరకు కూడా బ్యాచెస్ అయితే రన్ అయ్యాయి. బట్ ఈ ఒక్క రోజు మాత్రమే ఈ వన్ డే సడన్ ఆఫర్ పరంగా 50% డిస్కౌంట్తో కేవలం 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. సో 3 డేస్ అయింది బ్యాచ్ స్టార్ట్ చేసి, ఆల్రెడీ ఫిఫ్త్న స్టార్ట్ చేసాము. I mean ఈరోజు థర్డ్ డే, డే 3 జరుగుతుంది. మీకు ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్, ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీకు టెక్స్ట్ బుక్ బేస్డ్ కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. కంప్లీట్గా క్లాసెస్, ఎగ్జామ్స్ క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటాయి. మీకు రివిజన్కి బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మీకు ఏ సబ్జెక్ట్ అయినా డల్గా ఉన్నా ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేసుకుంటూ మీకు 100% యూజ్ అయ్యే విధంగా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కేవలం 600 రూపీస్ మాత్రమే, 30 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ కోర్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలము 600 రూపీస్ మాత్రమే. మరి నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. మళ్ళీ చెప్తున్నా, ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్. మరి సెకండ్ కోర్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకోండి, టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఇందాక క్లాసెస్ ఎగ్జామ్స్ షెడ్యూల్ ఏ విధంగా అయితే ఉంటుందో ఓన్లీ ఎగ్జామ్స్ షెడ్యూల్ కూడా అలాగే ఉంటుంది. బట్ 600లో క్లాసెస్ కూడా యాడ్ చేస్తాము. బట్ ఇక్కడ యాక్చువల్గా అయితే 500 రూపీస్ నిన్నటి వరకు ఓన్లీ ఎగ్జామ్స్ 500 రూపీస్ వరకు రన్ అయింది. సో ఈరోజు సడన్గా మీకు 300 రూపీస్ ఆఫర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్ బ్యాచ్లు యాక్టివేట్ చేసి మీకు ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు క్లాసెస్ ఎగ్జామ్స్ అయితే టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. ఓన్లీ ఎగ్జామ్స్ అయినా అంతే, మేము ఇచ్చినప్పుడే ఎగ్జామ్స్ రాయాలని రూల్ లేదు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి టెట్కు సంబంధించి కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని కేవలము 300 రూపీస్కి మాత్రమే ఎగ్జామ్స్ ఇస్తున్నాము. మరి ఈ కోర్సులో జాయిన్ కావాలి అనుకుంటే సేమ్ నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సో మీకు 300 కోర్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. 600 రూపీస్ కోర్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ప్రజెంట్ అయితే ఈ రెండు కోర్సులపై బెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నాము. ఈ ఒక్కరోజు మాత్రమే, మళ్ళీ రేపటి నుంచి యాజ్ యూజువల్ ఫీజులు ఉండడం అయితే జరుగుతుంది. సో ఆలస్యం చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. Wish you all the best. Thank you. మరి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మన MVR ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇవి పెద్ద అమౌంట్స్ కాదు. సో నాకు తెలిసి పెద్ద అమౌంట్స్ కాదు. మనం పెట్టేటువంటి ఎగ్జామ్స్కి అసలు ఇవి పెద్ద అమౌంట్స్ అయితే కాదు. మీ వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఈ వీడియోని.